దొరికిపోయిన బాబు YCP చేతిలో ఆధారాలు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా బాబు ఎక్కడ దొరికిపోయాడో, YCP చేతిలో ఏం ఆధారాలు ఉన్నాయో మనం పూర్తిగా తెలుసుకునే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రాజకీయాలు పతాక స్థాయికి చేరుకున్నాయి. అనూహ్యంగా తెరపైకి వచ్చిన ఓ వ్యవహారాన్ని సద్దుమణుగలా చేసేందుకు విశ్వ ప్రయత్నం చేసిన సీఎం చంద్రబాబు ఆ తర్వాత అది కాస్త వికటించడంతో మరో ప్రయత్నం చేసినట్టు తాజా పరిణామాలు రుజువు చేస్తున్నాయి. తద్వారా మారిన పరిస్థితుల్లో రాజకీయంగా ఇబ్బందులు లేకుండా చూస్తున్నారా అన్న చర్చ రాష్ట్రంలో సాగుతోంది. ఇంతకీ ఈ వ్యవహారం ఏంటో చూద్దాం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నామినేటెడ్ పదవుల్లో ఒకటైన AP fibre net corporation chairman గా పార్టీ కోసం గత ఐదేళ్లుగా తీవ్రంగా శ్రమించిన జీవీ రెడ్డికి చంద్రబాబు అవకాశం ఇచ్చారు. అయితే ఫైబర్ నెట్లో పాత ఫైళ్లను తవ్వి తీసేందుకు ఆయన చేసిన ప్రయత్నానికి అధికారుల నుంచి తగిన సహకారం లభించకపోవడంతో ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఫైర్ అయ్యారు. ఇది టీడీపీ అధిష్టానంతో పాటు కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టింది. అయితే దీంతో చంద్రబాబు జీవీ రెడ్డిని పిలిపించి మందలించడంతో పాటు రాజీనామా చేయాలని కూడా కోరినట్లు తెలుస్తోంది. దీంతో జీవీ రెడ్డి తీవ్ర అసహనంతో ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. అంతేకాదు, టీడీపీకి కూడా గుడ్ బై చెప్పేశారు. దీంతో గత ప్రభుత్వంలో పార్టీ కోసం ఎంతో శ్రమించిన జీవీ రెడ్డిని ఎలా వదులుకుంటున్నారంటూ టీడీపీలోనే కేడర్ నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో జీవీ రెడ్డికి ఎమ్మెల్సీకి లేదు లేదా మరో పదవికి ఇచ్చేలా చర్చలు ప్రారంభించాయి. అయితే ఇప్పటికిప్పుడు ఏ పదవికి తీసుకున్నా తన క్యారెక్టర్పై ఆ ప్రభావం పడుతుందని జీవీ రెడ్డి ఆలోచిస్తున్నట్లు సమాచారం. మరోవైపు జీవీ రెడ్డి వ్యవహారంలో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగడం, టీడీపీ కేడర్ అసంతృప్తిగా ఉండడంతో దీన్ని డైవర్ట్ చేసేందుకు మరో వ్యవహారం అవసరమైనట్లు తెలుస్తోంది. దీంతో ఎప్పుడో వదిలేసిన YCP నేత పోసాని కృష్ణమురళిని మొట్ల ఉన్నట్లుండి రాయచోటి పోలీసులు హైదరాబాద్లోని ఆయన ఇంటికి వెళ్లి అరెస్ట్ చేసి ఏపీకి తెస్తున్నారు. పోసాని గత YCP ప్రభుత్వంలో కూటమి పార్టీల నేతలపై రెచ్చిపోయిన మాట నిజం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చాక వరుస ఫిర్యాదులతో కేసులు నమోదు కావడంతో రాజకీయాలకు గుడ్ బై చెప్పేసిన మాట నిజం. దీంతో కూటమి ప్రభుత్వం కూడా ఆయన్ను పట్టించుకోవడం మానేసింది. కానీ ఇప్పుడు జీవీ రెడ్డి ఎపిసోడ్తో అసంతృప్తిగా ఉన్న కేడర్ను సంతృప్తి పరిచేందుకు పోసానిని అరెస్ట్ చేయించారా అన్న చర్చ జరుగుతోంది. Thank for watching friends.